నిజాంపేట Mandal Congress Party ఆధ్వర్యంలో సభ జరుపుకొని పెద్దమ్మ టెంపుల్ దగ్గర మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నిన్నగాక మొన్న టీఆర్ఎస్ నాయకులు, జిల్లా నాయకులు, కాన్స్టిట్యున్సీ నాయకులు వేరే సందర్భంలో వచ్చి కాంగ్రెస్ పార్టీకి మెదక్ జిల్లాలోనే రేపు వచ్చే జనరల్ లోకల్ బాడీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా రాదు అనే మాట హేళనగా మాట్లాడారు. వాళ్ళు ఫస్ట్ మాట్లాడేటప్పుడు ఒక జిల్లా స్థాయి నాయకులు, ఒక ఎమ్మెల్యే స్థాయి నాయకులు వాళ్ళు ఏమనుకోవాలంటే మేమేంది, మా పార్టీ ఏంది, మా పార్టీలో ఎన్ని ఉన్నాయి, ఎన్ని లొసుగులు ఉన్నాయి, మేము కరెక్ట్ ఉన్నామా లేదా అనే ఆలోచన ఫస్ట్ వాళ్ళు అర్థం చేసుకోవాలి. దాని తర్వాత ఎదుటోళ్ళ గురించి మాట్లాడాలి. ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతోటి ముందుకు వచ్చింది. 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు ఇప్పటివరకు కంప్లీట్ అయినాయి. ఇంకా 2 గ్యారంటీలు రేపు అమలు జరుగుతున్నాయి. మేము వాళ్ళ లెక్క టీఆర్ఎస్ లెక్క 100 హామీలు ఇచ్చి 10 సంవత్సరాలలో 10 హామీలు కూడా నెరవేర్చని పార్టీ ఆ టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పినట్టు మాట్లాడితే అది దయ్యాలు వేదాలు వల్లించినట్టు కనబడుతుంది. అదేదో మేము వాళ్ళని విమర్శించడం కాదు, వాళ్ళు మాట్లాడేటప్పుడు రాజకీయంగా
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన పెద్దమ్మ దేవాలయం వద్ద మన నిజాంపేట నాయకులు కార్యకర్తలు సమావేశం ఏర్పడడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే నినాక మొన్న మన నిజాంపేట మండలంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఒక నాయకుడు ఏమన్నారంటే నిజాంపేట మండలంలో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాదు అని చెప్పేసి మాట్లాడాడు. కానీ మేము చెప్తున్నాము, నిజాంపేట మండలంలో 7 ఎంపీటీసీ సీట్లు కాంగ్రెస్ కైవసం చేసుకుంటాం. నిజాంపేట మండలంలో 14 గ్రామ పంచాయతీలు, ఇప్పుడు కొత్తగా ఏర్పడిన 2 గ్రామ పంచాయతీలతో పాటు 16 గ్రామ పంచాయతీలతో పాటు వార్డు మెంబర్లతో సహా సింగిల్ విండో చైర్మన్లను ఖచ్చితంగా నిజాంపేట మండలంలో మొత్తం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని మన గౌరవ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావుకు గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి మన నిజాంపేట మండల కాంగ్రెస్ నాయకుల తరపు నుంచి తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.
సబ్జెక్టుల పరంగా ఉన్నాయో అందరి రైతులకు కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్తుండ్రు గవర్నమెంట్. అదాని పరంగానే ఇప్పుడు మేము బీఆర్ఎస్ నాయకులకు ఒకటే చెప్తున్నాము, గతంలో టీఆర్ఎస్ నాయకులు ఏది కూడా అమలు చేయలేదు అమలు చేయలేదు అంటుర్రు. కానీ మీరు ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్లో మీ కార్యకర్తలకే ట్రాక్టర్లు ఇచ్చిర్రు, మీ కార్యకర్తలకే అనటోనికే బీసీ బంద్ ఇచ్చిర్రు, మీ కార్యకర్తలకే దళిత బంద్ ఇచ్చిర్రు, మీ కార్యకర్తలకే ఈ ఇండ్లు అయినా కానీ ఓలైనా కానీ ఆ ఇండ్లు ఇచ్చేటివి కూడా మీరే రాసుకుర్రు. కానీ అలాంటిది కాదు, ఇందిరమ్మ పాలన అంటేనే గత 70 సంవత్సరాల నుంచి కూడా గతంలో రాజశేఖర్ రెడ్డి కానీ గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రతి ఊళ్ళో కోదాం, ప్రతి ఊళ్ళో కూడా ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి కట్టుకున్న వాళ్ళవి. ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ గౌరవ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తుండ్రు, పార్టీలు చూడకండి, ఎవరైతే గరీబులు ఉంటారో ఫస్ట్ ఫేజ్లో ఏదైతే వాళ్లకు ఇంటిలో ఇల్లు లేదో ఎలిమెంట్లో రుణమాఫీ అనేది రైతుకు చూస్తున్నాము. బీఆర్ఎస్ఆ, బీజేపీ, టీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్ అని చూస్తలేదు గవర్నమెంట్. అందుకోసానికే నాయకులారా దయచేసి మీరు ఒకసారి ఆలోచన చేయండి. మైనంపల్లి గారి ఆధ్వర్యంలో 6 మండలాలలో జెడ్పీటీసీలు, 6 మండలాల్లో ఎంపీటీసీలు, 6 మండలాల ఎంపీపీ, ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లా నర్సాపూర్ కలుపుకొని ఏదైతే జెడ్పీ చైర్మన్ ఉందో కాంగ్రెస్ పార్టీ జయకేతనం వేస్తుంది. ఆ కాంగ్రెస్ పార్టీ జెడ్పీ చైర్మన్ అవుతారు. ఏదైతే మైనంపల్లి గారు ఇంట్రెస్ట్ తీసుకొని ఆయన ఈ నిజాంపేట నియోజకవర్గం కొత్త కాదు, గత 20 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళ వారసుల కుటుంబము వానెక్కప్ చేసినప్పుడు కూడా మేము అందరం ఇక్కడ ఉన్న నాయకులు కూడా మేము ఆమెకు తిరిగినాము, ఆమెతో ఉన్నాము, మైనంపల్లి గారితో కూడా ఉన్నాము. మేము ప్రతి పార్టీలో కూడా మీలాగా మేము విమర్శిస్తలేం. కాబట్టి దయచేసి ఎలా ఉంటుందో ఇప్పుడు గతంలో మా నాయకులు చెప్పారు కాబట్టి ప్రతి మండలంలో కూడా 6 మండలాలు, 6 జెడ్పీటీసీలు నిజాంపేట్ మండల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా సమావేశపరిచి అందరి సమక్షంలో ముఖ్యమైన విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే బీఆర్ఎస్ నాయకులు మొన్న మాట్లాడిరో ఆ నాయకులకు ఒకటే చెప్తున్నాం మేము, ఇప్పుడు రుణమాఫీ కాలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇగో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మన మండల్లో ఫస్ట్ విడతల 1791 మందికి రైతులకు రుణమాఫీ అయింది. అలాగే అధికారిక లెక్కల ప్రకారం రెండో విడత 1213 మందికి, మూడో విడతల 948 మందికి, ఒక ఏదైతే గవర్నమెంట్ చెప్పిందో రేషన్ కార్డు లేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఫోటోలు దించుకొని రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి 136 మందికి అయింది. టోటల్గా కలుపుకొని ఓన్లీ మన మండలంలో నిజాంపేట మండలంలో 4088 మందికి రైతులకు రుణమాఫీ అయింది. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు అయింది కాకుండా జనవరిలో ప్రకటించే ఏదైతే కొన్ని సబ్జెక్టుల కారణంగా.